T V forty nine news కి స్వాగతం. మండపేట పట్టణం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షత వాడివేడిగా జరిగింది. ఎక్స్ ఆఫీషియో సభ్యుడిగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు హాజరై సభ్యులు లేవనెత్తిన పలు సమస్యల పరిష్కారానికి చర్యలు చేపడతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇచ్చే ఆగస్టు పదిహేను తేదీన ప్రారంభించే అన్నా క్యాంటీన్ కు కౌన్సిల్ ఏకగ్రీవంగా మద్దతు తెలిపింది. మండపేట పట్టణం పరిధిలో కపిలేశ్వరపురం రోడ్ సినిమా రహదారులలో షాపుల ఎదుట ఉన్న ఆక్రమణలు తొలగించి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని కౌన్సిలర్ గంగరాజు చైర్పర్సన్ నూకదుర్గారాణి దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై ఎమ్మెల్యే వేగుళ్ళ జోక్యం చేసుకుని ముందుగా తన ఇంటితో సహా మొత్తం కౌన్సిలర్లు ఇండ్ల ఎదుట ఆక్రమణలు తొలగించాలని ఎమ్మెల్యే సూచించారు. ముందుగా ట్రాఫిక్ ఎక్కడ సమస్య ఉందో పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే మండపేట పట్టణం వోల్టేజ్ సమస్య పరిష్కారానికి ఇరవై ఏడు ట్రాన్స్ఫార్మర్లు అవసరం ఉందని త్వరలో ఏర్పాటు చేస్తామని సభకు తెలిపారు. ఇక మున్సిపాలిటీకి ఏ ఖర్చు లేకుండా విద్యుత్ సమస్యలు పరిష్కరిస్తామని, ఏమైనా సమస్యలు ఉంటే తెలపాలని సభ్యులకు ఎమ్మెల్యే కోరారు. కపిలేశ్వరపురం రోడ్లో ఉన్న మున్సిపల్ ఖాళీ స్థలాన్ని పార్కింగ్ కేటాయించాలని ఎమ్మెల్యే వేగుళ్ళ కౌన్సిల్ సమావేశంలో కోరారు. ఈ సమావేశంలో commissioner Ramu, vice municipal chairman Pilli Ganesh, cooperative సభ్యులు రెడ్డి రాధాకృష్ణ, కాశీ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ ఒకసారి దా- దాన్ని బట్టే దాన్ని బట్టించే
నెక్స్ట్ కౌన్సిల్ తీసుకురండి, ఏం తేడా లేదు ఇంకా.
ఏమన్నా ఏ కారణం చేతండి? మీకు ఏమైనా అభ్యంతరం వచ్చిందా నిజంగా? అది గవర్నమెంట్ కదా, అది అద్దె ఏమైనా తగ్గుతుందా?
గవర్నమెంట్ అండి, అద్దె పెరుగుతుందండి, ఇంకా ఇంకా అద్దె పెరుగుతుందండి.
మన ప్రజలు కంటిన్యూ చేస్తే అది ఖాళీ చేశారు.
ఇప్పుడు అతను వ్యాపారం చేసుకునేవాడు బాగానే ఉండేది, సడన్గా ఎందుకు ఖాళీ అంటున్నారు?
ఖాళీ చేశారు కదా, అతని ఇష్టం, అతను కుదిర వాళ్ళు పడతారు.
అది
అది ఎందుకు చేశారు కూడా వాళ్ళు పడుతుంటారు కదా, అది మనకెందుకు? ఆ ఖాళీ నన్ను
లైన్.
అమ్మా, మీరు ఎందుకు ఖాళీ చేసేయమన్నారమ్మా?
ఈ ఎస్ఎల్ఎఫ్ ఖాళీ చేసామని అంటున్నారు సార్. ముందు కూడా
అమ్మా, నాకు నేను చదువుకో
మీకు మీ క్లారిటీ అనేది ఐడెంటిటీ అందరూ మారుతుంది కాబట్టి మారుతున్నారు.
నేను చెప్పింది
మీరు ఆ క్లారిటీ ఆలోచన చేస్తున్న ఆఫీసులో ఏమన్నా ఒకసారి ఏంటంటే ఆఫీసర్లు ఎవరు కూడా వాళ్ళు మేము మార్చేమన్నాం, మార్చేస్తున్నారు.
అంటే చెప్పండి, మీరు చెప్పండి.
మేము లేదు, మేము దీన్ని అంగీకరించుకుంటే రిజెక్ట్ చేసేయండి అంతే.
రిజెక్ట్ చేస్తానికి ఉంది, వాయిదా వేయడానికి కాదు, రిజెక్ట్ చేస్తానికి ఉందని చెప్తున్నాడే.
వాయిదా ఏంటని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు.
అది మీకు ఏ ఏదైనా చేసే రైట్ ఉంది, మీరు ఏం చేసే రైట్ ఉంది, కానీ వాయిదా వేయద్దు.
అధికారం వాయిదా వేయడానికి ఉందా?
ఆ రిక్వెస్ట్ అది తిరస్కరించేయండి లేదా ఆమోదించేయండి.
బీజేపీ ఉంది కాబట్టి.
నువ్వు కూర్చోను.
నేను నాది అయిపోయింది. ఎంతలో ఇవన్నీ మార్చడం ఉందండి.
ఈ ఎస్ఎల్ఎఫ్ గ్రూప్లో ఎస్ఎల్ఎఫ్ గ్రూప్లో పాతి గ్రూప్లు ఉన్నారు. ఎస్హెచ్జి, ఆ ఎస్హెచ్జి గ్రూప్లో పాతి గ్రూప్ ప్రెసిడెంట్ సెక్రటరీతో మీటింగ్ అయ్యాలి వాస్తవంగా.
అంటున్నారు కదా, అవి మరి మనకి హ్యాండ్ ఓవర్ చేసేటప్పటికి టైం ఎక్కువైపోతే బ్యాటరీ కూడా గ్యారంటీ ఏ త్రీ ఇయర్స్ ఎంత ఉంటుందా?
ఆ, ఆ. అందుకనే కాంట్రాక్ట్ వచ్చి దగ్గరుండి మనకి హ్యాండ్ ఓవర్ ఇంజనీరింగ్.
గ్యారంటీ పీరియడ్ తగ్గిపోతున్నాయి.
అదే అదే.
మీరు వాడి కదా విసిపండి పోతే.
ఓకే.
కటింగ్ శుభ్రం చేయటకు గాను మూడు నెంబర్లు గ్రాస్ కటింగ్ మిషన్లు ఏర్పాటు చేయటకు అంచనా మొత్తం తొంభై రెండు వేల రూపాయలకు తయారు చేయడం. కావున సదరు అంచనా మంజూరు నిమిత్తం కౌన్సిల్ వారి ముందు ఉంచడమైంది.
అడిగి అప్పుడు నిర్ణయం తీసుకోండి చేయమని ఆయన చెప్పారు ఇందాక.
ఇది జరిగిందే ఇది.
అవునండి. ఇప్పుడు ఇది కూడా ఏమన్నా ఇప్పుడు నెక్స్ట్ కౌన్సిల్ తెమ్మన్నాం తప్ప మేము తిరస్కరిస్తాం అనలే కదా. నెక్స్ట్ కౌన్సిల్ తెమ్మన్నాం, దాని గురించి వివరాలు తెలుసుకుందాం చెప్పన్నాం, అంతే తప్ప తీర మొత్తం తీసేమని మేము అనలే కదండి.
ఇందాక పెద్దవాళ్ళు చేసుకోమన్న కారణం ఏంటంటే ఆ వేళ ఇక్కడ ఆయన ఉంది, నేను చెప్పాను కాబట్టి వద్దన్నాడు ఆయన, మీకు ఇబ్బంది ఉండకూడదని. అంటే దీనికి ఆ వేళ ఆయన లేడు, అక్కడ ఉన్న ఇంకొక ఆయన, ఆయన ఆయన లేడు, ఆయన ఆయనకి సంబంధం లేదు.
అవునండి, అవును అదే ఇప్పుడు అప్పుడు లేరు కదా.
ఆ వేళ ఆయన లేడు, ఆ వేళ ఈయన లేడు, ఆ వేళ ఈయన లేడు, లేడు కనుక ఆయన సంబంధం లేదు.
అవును లేదు, బోస్ గారు ఉన్నారండి, కావాలి బోస్ గారు ఉన్నారు.
అంచేత అదే చెప్తున్నాను నేను.
అదే అండి, మరి లేదండి పేరు చెప్పి.
అభినందించాడు. అలాగే ఎమ్మెల్యే గారు చెప్పి చెప్పారు. ఆ రోజు అసెంబ్లీలో ఏం జరిగింది, బొత్స సత్యనారాయణ గారు ఏం చెప్పారు, ఆయన ఎమ్మెల్యే గారు ఏమన్నారో చెప్పారు. అన్నాకంటే తర్వాత ఇవ్వలేదు, అది ఇవ్వకపోతాం నేను ఇవాళ ఇస్తున్న దానికి మన కౌన్సిల్ తీసుకొచ్చారు, ఎవరు అభ్యంతరం పెడతాం అంటే నాకు తెలిసిన మటుకు ఎందుకు పెట్టారు చైర్మన్ గారిని అని అంటాం వల్ల మరి నాకు తెలియదు, ఎవరు మీకు తెలియాలి. తెలిస్తే ఒక మంచి పని జరుగుతున్నప్పుడు నలుగురు లేని వాడికి భోజనాలు పెడుతున్నప్పుడు తప్పకుండా మనం ఆమోదిస్తాం. ఇదే కాదు, మన ఏంటిది ఆశీలు వసూలు చేస్తాను కూడా నేను ప్రకాష్ గారు కూడా చెప్పాను. నేను ఏమని చెప్పానంటే ఈ ఆశీల్లో అవకతవకలు జరుగుతున్నాయి, అంచేత ఆశీలు పూర్తిగా బంద్ చేసేద్దాం, ఈ పదిహేను పద్దెనిమిది లక్షలు లేకపోయినా మున్సిపాలిటీకి నష్టం లేదు, ప్రజలకు ఉపయోగపడే ఏ పని అయినా మనం చేద్దామని చెప్పాం. ఆ రోజు గవర్నమెంట్ అనుమతి తీసుకోవాలన్నారు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్. ఎప్పుడైనా సరే మంచి పనికి కట్టుబడి ఉంటాం. ఈ రెండోది అన్నా క్యాంటీన్లో ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఆగిపోయింది, దానికి బొత్స సత్యనారాయణ గారు అవకతవకలు జరిగాయని చెప్పి ఆయన చెప్పారు. ఆవేళ అక్కడ అవకతవకలు జరిగినాయి జరిగినాయి అని చెప్పి అభినందన చెప్తున్నారు. తర్వాత అవకతవకల మీద ఏమైంది, ఏం చేసావు అన్నదే ఆ ప్రతిపక్ష సభ్యులుగా వాళ్ళు అడుగుతారు, చేస్తారు. ఇక్కడ మన కౌన్సిల్కి వచ్చేటప్పటికి మనం ఎమ్మెల్యే గారు ఎవరో మొత్తం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ పెట్టింది అన్నా క్యాంటీన్ పెట్టాలని మనం ఆమోదించు ఇంకో మాట మాట్లాడుకున్నాను, దానికి అభినందించడం కూడా జరిగింది. దీని ముందు ఏం జరిగింది మన కౌన్సిల్.
నాకు ప్రభుత్వం ఆదేశం ఇస్తే దాంట్లో భాగంగా మన మండపేట పట్టణ సమైక్య ఆధ్వర్యంలో రెండు కోట్ల యాభై లక్షలు అనుకుంటున్నాను ఇంచుమించుగా, పది లక్షలు ఎక్కువ తక్కువ ఉండొచ్చు, మొత్తం ఎంత ఉన్నాం. అదేవిధంగా ఒక పది పన్నెండు గ్రామాల్లో కూడా అక్కడ మా సమైక్యం ద్వారా గ్రామాల్లో కమిషన్ రావడం జరిగింది. వచ్చిన దాన్ని మా సివిల్ సప్లైస్ వాళ్ళు మనకి డైరెక్ట్గా వాళ్ళు ఏం చేశారంటే అండి, జిల్లా సమైక్యకి వాళ్ళకి ఏదో టెన్ పర్సెంట్ కమిషన్ అని చెప్పి, జిల్లా సమైక్య అంటే డ్వాక్రా సంఘాలకి అని చెప్పి మినాయింపులు మనకు పంపితే నేనేం చేశానంటే పట్టణం వేరు గ్రామాలు వేరు, మీరు గ్రామాల సమైక్య అయితే మీ జిల్లా సమైక్య ఉంది, పట్టణం డైరెక్ట్ అని చెప్పి ఆ కమిషన్ కూడా లేకుండా మనకి రెండు లక్ష రెండు కోట్ల ఇరవై లక్షలు నాకు అంకి కరెక్ట్ జ్ఞాపకం లేదు. మన
కోటి నలభై లక్షలు కోటి ఎనభై లక్షలు.
అదే ఎంత అయితే అమౌంట్ మనం తెచ్చుకున్నాం. గ్రామాల్లో ఏం చేశారంటే మనం తేలేదండి, ఎందుకంటే తెప్పించేసుకున్నాం. ఏం చేస్తే తేవలేదంటే దాన్ని ఆ మొత్తం ఒక ఆరు గ్రామాల్లో ఆ గ్రామాల్లో వచ్చిన అమౌంట్ని ఎన్ఆర్జీఎస్ టైప్ చేసి అక్కడ కూడా డ్వాక్రా భవనాలు కట్టాలని చెప్పని ఆనాటి మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తే ఆయన ఎండార్స్ చేశారు శాంక్షన్. కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు జవహర్ రెడ్డి గారు ఆయనకి నాకు ఆయనకి నాకు జిల్లా కలెక్టర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా అనుబంధం ఉంది కాబట్టి ఆయన కలిసి ఆయన ఏమన్నారంటే, ఇటు ఎన్ఆర్జీఎస్లో ఇవ్వడానికి టెక్నికల్ కొన్ని ఇబ్బందులు ఉంటాయి, నేను మంత్రి గారు కూడా చెప్తాను అని మొత్తం మీద ఇవ్వలేదండి. ఇవ్వకపోతే అమౌంట్ని జిల్లా సమాఖ్యం తేలేదు. మనకి ఇక్కడ మాత్రం అంటే జిల్లా సమాఖ్యం ఎందుకు తేలేదంటే తెచ్చిన కానీ మనకి పది పాయింట్ సమాఖ్యలకు వస్తాయి, దాని మీద పెత్తనం ఆ గ్రామ సమాఖ్యలే పెత్తనం. ఇటు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ సర్పంచ్ కానీ లేకపోతే మన చైర్పర్సన్ గారు కానీ ఎవరికి సంబంధం ఉండదు. ఇక్కడ మన పట్టణం అయితే మనం కొంచెం దాన్ని చూడడానికి అవకాశం ఉంది, మనం తెచ్చేసుకున్నాం. అయితే ఏమన్నా జిల్లా సమితి ఇచ్చేసాం అప్పటి నుంచి. దీని మీద ఆనాటి వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ నాయకులు వైఎస్ఆర్ నాయకులు నా మీద ఆ డబ్బు ఏదో నేను తినేస్తున్నట్టుగా రకరకాలుగా ఒక కామెంట్లు చేశారు, పేపర్లు ఇచ్చారు, రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చారు. ఎప్పుడు నేను దేనికి స్పందించలేదు. చెప్పిన కానీ డబ్బు ఎక్కడ ఉందో చెప్పాలి కదా అని అని ఎప్పుడు చెప్పలేదు. తర్వాత రెండు వేల పంతొమ్మిది జూన్ ఐదవ తేదీన అనుకుంటాను రోజాక్షిలో ఆనాటి గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అతిథి గృహంలో, అతిథి గెస్ట్ హౌస్లో మన తాపేశ్వరం ఫంక్షన్ హాల్లో అప్పుడున్నటువంటి గౌరవ ఎంపీటీసీలు, సర్పంచ్ సర్పంచ్ లేదు ఆయన లేదంటే మన ఎంపీటీసీలు, ఎంపీపీలు తోటి అన్ని పార్టీ నాయకులతో, అంటే అఫీషియల్ అయితే మామూలుగా అధికార మీటింగు, డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో మొత్తం ఈ మొత్తం రివ్యూ అయిన తర్వాత నేను మైక్ తీసుకుని ఛాలెంజ్ చేశాను. నా మీద గత మూడు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ నాయకులు కొంతమంది నా మీద క్యాన్వాసింగ్ చేశారు, తప్పుడు ప్రసారం చేశారు. ఇవాళ నేను రెడీ, ఏ ఒక్క రూపాయినా ఎక్కడన్నా మనకి ఎక్కడ ఉందా ఎంక్వైరీ చేయండి, దాన్ని ఏ సిచ్యువేషన్ నేను దానికి సిద్ధం అని చెప్పి తేడా ఉంటే.